హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు నేను మనకి కూరల్లో వాడుకునే కారం ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇంట్లో మనం కర్రీస్ వండుకున్నా అలాగే పచ్చళ్ళు పెట్టుకున్నా కానీ కంపల్సరీ కారం అనేది అవసరం అవుతుంది కదా. మనం బయట నుంచి కొని తెచ్చుకుంటామండి. అది కనుక కూరల్లో వాడుకున్నామంటే అబ్బా మంచి కలర్లో భలే ఉంది కర్రీ అని అనిపిస్తుంది. కానీ అందులో ఫుడ్ కలర్స్ వాడతారా లేకపోతే క్వాలిటీగా ఉందా అని మనమైతే ఆలోచించమన్నమాట. శ్రమలేని పని కదా అని అందరూ కూడా కారం ప్యాకెట్సే యూస్ చేస్తున్నారు. కానీ అందులో ప్రిజర్వేటివ్ కలర్స్ అవి వాడతారండి. అది హెల్త్కి కూడా మంచిది కాదనమాట. మనం ఇలా మన చేతులతో చేసుకున్నామంటే మనకి హెల్త్కి కూడా మంచిది, అలాగే ఓన్గా చేసుకున్నామన్న హ్యాపీనెస్ కూడా మనకు ఉంటుంది. ఇప్పుడు మనం ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా నేను వన్ అండ్ హాఫ్ కేజీ ఎండుమిరపకాయలను అయితే తీసుకున్నాను. చూస్తున్నారు కదండి, ఇలాగా మంచి షైనింగ్తో ఇలా సన్నగా ఉండే మిరపకాయలను తీసుకోవాలి. అప్పుడే మనకి కారం అనేది మంచి కలరు అలాగే మంచి ఘాటుగా కూడా ఉంటుందన్నమాట. ఈ ఎండుమిరపకాయలకి పైనున్న కాడలు తీసేయాలండి. మొత్తం తీసేసి శుభ్రంగా నీట్గా చేసుకోవాలి. చాలామంది కారం ఆడించుకున్నప్పుడు కాడల్ని ముచ్చుకులు ఉంచేసి కాడల్ని కట్ చేసేస్తారు. అలా అయితే అస్సలు ఆడించుకోవద్దండి. కారం అనేది పాడైపోతుందన్నమాట, ఎక్కువ రోజులు నిల్వ ఉండదన్నమాట. మనం కాడలన్నీ తీసేసుకున్న తర్వాత ఇలా మధ్యలోకి కట్ చేసుకోవాలి. అన్నీ కూడా ఇదే విధంగా చేసుకోవాలి. ఇందులో కనుక పాడైన ఎండుమిరపకాయలు అవి ఉంటాయండి, అటువంటివన్నీ తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే అవి కూడా వేసేసుకున్నామంటే మనకి కారం పాడైపోతుంది. నేను చూపిస్తున్నాను చూడండి, నేను కేజీన్నర ఎండుమిరపకాయలకి నాకు ఇవి తీసేసానండి. ఇవి బాగాలేదన్నమాట. లోపల బూజు పట్టేసినట్టు పొట్లు పోయినట్టుగా పసుపు రంగులో అలా ఉన్నాయి. ఇటువంటివి వేసుకున్నామంటే మనకి కారం పాడైపోతుంది. ఇవన్నీ తీసేసి సెపరేట్ చేసేసుకున్నాక మనం కాడలన్నీ చూపిస్తున్నాను చూడండి. కాడలన్నీ చాలా వచ్చినాయి. అవన్నీ రిమూవ్ చేసేసుకున్న తర్వాత కట్ చేసేసుకున్నాను ఎండుమిరపకాయలు మొత్తం కట్ చేసేసుకుని ఎండలో వేసుకోవాలండి. ఇవి రెండు రోజులు బాగా ఎండనివ్వాలి. గట్టి ఎండలో ఎండితే రెండు రోజులు, లేకపోతే మూడు రోజులైనా కూడా ఎండలో పెట్టుకోవాలి. మనం చేతితో నలిపితే కనుక ఇవి క్రిస్పీగా పొడిలాగా అయిపోవాలండి మిరపకాయలు. అలా ఎండాలన్నమాట. నేనైతే మూడు రోజుల వరకు ఎండలో పెట్టుకున్నానండి. నాకు బాగా ఎండిపోయినాయి. ఎండిపోయిన తర్వాత వీటన్నిటిని నేను ఒక క్యాన్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇవన్నీ పైన ఉన్నవన్నీ సెపరేట్ చేసేసుకోవాలండి. మిరపకాయలన్నీ కూడా అడుగుని గింజలు అనేవి ఉంటాయన్నమాట. ఆ గింజలను వేరేగా మనం సెపరేట్ చేసుకోవాలి.
మనం మిల్లు పట్టించుకోవాలంటే ఒక డబ్బాలో కానీ క్యాన్లో కానీ వేసుకుని సపరేట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా నేను పైన ఉన్నవన్నీ తీసేసుకున్నాను. అడుగున ఈ గింజలు అనేవి మిగిలినవి, ఇవన్నీ కూడా నేను ఒక పళ్ళెంలోకి తీసుకుంటున్నాను. మనం మిరపకాయలు ఎంత బాగా ఎండబెట్టుకున్నా గింజలు అనేవి కొంచెం గట్టిగా ఉంటాయండి. ఈ గింజల్ని మనం కొంచెం గోల్డ్ కలర్లోకి వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువసేపు వేగాల్సిన అవసరం లేదండి, మనం లో ఫ్లేమ్లో పెట్టుకునే ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే గింజలు అనేవి త్వరగా మాడిపోతాయి అన్నమాట. ఈ గింజల్ని ఇలా ఫ్రై చేసుకుంటే కారం టేస్ట్ కూడా కమ్మగా ఉంటుంది. మనం జాగ్రత్తగా దగ్గరుండి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు ఒక పళ్ళెంలోకి నేను ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. మళ్ళీ అదే ప్యాన్లో మనం ధనియాలను ఫ్రై చేసుకోవాలి. కారానికి మంచి టేస్ట్, కొంచెం ఘాటు తగ్గాలంటే కొన్ని ధనియాలని యాడ్ చేసుకోవాలి. నేను కేజీన్నర ఎండుమిరపకాయలకి ఒక మూడు అరసాళ్ళు ధనియాలను అయితే యాడ్ చేసుకుంటున్నానండి. అంటే మనకి పావు కేజీకి కొంచెం తక్కువగా. వీటిని కూడా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి, మాడిపోకుండా చూసుకోవాలి, లేకపోతే కారం టేస్ట్ అనేది మారిపోతుంది అనమాట. ఈ ధనియాలు కూడా ఫ్రై అయిపోయినాయండి. వీటిని కూడా పళ్ళెంలోకి తీసేసుకోవాలి. వీటిని మనం చల్లారబెట్టుకోవాలి. బాగా చల్లారిన తర్వాతే మనం మిల్లు మిల్లుకి పట్టించుకోవాలి కారాన్ని. వీటిని కూడా ఒక డబ్బాలో వేసుకుని మనకి ఎండుమిరపకాయలని వీటిని కలిపి కారం పట్టించుకోవాలి. మనం కారం పట్టించుకున్న తర్వాత చూడండి, కారం అనేది ఇలా మెత్తగా పౌడర్ లాగా అయితే వస్తుందన్నమాట. చూసారు కదండి, మంచి రెడ్ కలర్లో మంచి కలర్ఫుల్గా అయితే కనిపిస్తుంది. ఇలా ఇటువంటి కారాన్ని మనం కర్రీస్లో కానీ పచ్చడిగా పెట్టుకున్న చాలా అంటే చాలా బాగుంటుంది. మంచి కర్రీస్కి మంచి టేస్ట్ కూడా వస్తుందన్నమాట. ఇది వన్ ఇయర్ వరకు ఉంచుకున్నా కూడా ఏం పాడవదండి, కలర్ కూడా మారదనమాట. మనం వన్ ఇయర్ వరకు కూడా స్టోర్ చేసుకోవాలంటే కనుక ఇలా గాజు సీసాలు వేసుకుని మనం నిల్వ చేసుకోవాలి. అప్పుడే మనకి కారం కలర్ మారకుండా సంవత్సరం వరకు కూడా అలానే ఉంటుందన్నమాట. ఇలా గాజు సీసాలో వేసుకుని నేనైతే స్టోర్ చేసుకుంటానండి. ఒక సంవత్సరం అయినా రెండు సంవత్సరాలైనా నాకైతే కారం అలానే ఉంటుందన్నమాట. మనం కారాన్ని ఎప్పుడైనా స్టోర్ చేసుకున్నప్పుడు కారం అనేది గాలి తగలకుండా పెట్టుకోవాలండి. మనం కారాన్ని ఫుల్గా కాయలోకి తీసేసుకుని టైట్గా ఉండే మూత పెట్టుకోవాలి. మనం కారం ఇలా ఫుల్గా తీసేసుకున్న తర్వాత ఏదైనా ఒక గరిటె తీసుకుని, గుంట గరిటె కానీ, కారాన్ని ప్రెస్ చేస్తూ ఈ విధంగా కారాన్ని అయితే కాయ నిండా తీసుకోవాలి.
ఎప్పుడైతే కాయ నిండా మనం ప్రెస్ చేసుకుంటూ కారాన్ని అయితే స్టోర్ చేసుకుంటామో అప్పుడు గాలి కూడా లోపలికి వెళ్లకుండా మనకి కలర్ మారదు, అదేవిధంగా కారం కూడా పాడవదు అనమాట. ఈ విధంగా స్టోర్ చేసుకుంటే మనకి వన్ ఇయర్ వరకు అయినా కూడా కారం అనేది పాడవకుండా చాలా బాగుంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా అదే విధంగా ఉంటుంది మనం కర్రీస్లో వేసుకున్నా కూడా. మీ అందరికీ కూడా చాలా క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నానండి. మీ అందరికీ అర్థమైనట్లయితే కనుక మీరందరూ కూడా ఇదే విధంగా ఇంట్లో కారాన్ని ప్రిపేర్ చేసుకోండి. మీ అందరికీ కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దండి. వీడియో చూసిన వాళ్ళందరూ ఒక లైక్ చేయండి. Thank you for watching.